अर्यमणं बृहस्पतिमिन्द्रं दानाय चोदय। वाचं विष्णुग् सरस्वतीग् सवितारं च वाजिनम्। श्रीमहासरस्वत्यै नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ओम्।
వైద్యం, న్యాయ సహాయం, పర్యావరణ రంగాల్లో మా ఈ సేవా కార్యక్రమాలు నేటికి 19 సంవత్సరాలుగా నిరాటంకంగా స్వామివారి దయతో కంటిన్యూ అవుతున్నాయి. మరి 2015 మార్చ్ ఇక్కడ అడుగుపెట్టడం జరిగింది. చిన్నజీయర్ స్వామి వారు రామతీర్థంలో కొత్త కొత్త ఆలయాలు, వెరైటీ ఆలయాలు కట్టకండి, పాత ఆలయాల్ని తీర్చిదిద్దండి, వాటిని జీర్ణోద్ధారణకు గురైనటువంటి ఆలయాన్ని సేవించుకోండి అని చెప్తే వారి ఆదేశానుసారం ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామివారు మాకు అనేక రకాలుగా దీవిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు మాతో చేయించుకున్నారు. ఇదంతా ఒక అడవి, కనీసం కూర్చోడానికి కూడా లేనటువంటి చోట్లో ఈరోజు యాగశాల నిర్మించి రాత్రి పగలు 3 రోజుల పాటు విశేషమైనటువంటి హోమాలు జరిగాయంటే దినదిన అభివృద్ధి జరుగుతుందని దానికి నిదర్శనం. మరి ఇటీవల ఇక్కడ అనుకోని దుర్ఘటన ఒకటి జరిగింది. నాగుల చవితి నాడు ఒక అవివేక్ చేసినటువంటి పని వల్ల చాలామంది, ఒక సుమారు 100 మంది తేనెటీగల దాడికి గురయ్యారు. మరి చాలా ఆర్తనాదాలు చేశారు. అటువంటి ప్రదేశంలో ఈరోజు శాంతి హోమాలు జరిగి మళ్ళీ పూర్వవైభవం ఆలయానికి రావాలని, ఇక్కడ మళ్ళీ అందరూ సుఖ సంతోషాలతో వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారి కుటుంబీకులు మన మధ్య ఉన్నారు. వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానం. శ్రీ ఆదిభట్ల ఫౌండేషన్
ముందుకెళ్ళి కూర్చోండి.
ఫౌండర్ అయినటువంటి శ్రీ
అంకుల్ మీరు కూడా పదండి పదండి.
ఆదిభట్ల ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీ ఆనంద్ నారాయణ దాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వస్త్రాన్ని వివేక్ సమర్పించవలసిందిగా కోరుతున్నాం. మొమెంటోని మా సంస్థ అమ్మగారి చేతుల మీదుగా మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మమ్మ.
ఈ యొక్క విజయనగర మహానగరంలో మాకు రావడము, అది కూడా వ్యాసనారాయణ స్వామి వారి యొక్క క్షేత్రానికి రావడము, మేము పూర్వజన్మ కృతంలో ఎంతో పుణ్యం చేసి ఉంటే తప్ప ఈ క్షేత్రంలో మాకు వ్యాసనారాయణ స్వామి వారు పిలుచుకోరు. దాంట్లో పిలుచుకున్న ఒకటి వదిలేసి మా చేతితోటి కార్యక్రమాన్ని కూడా చేసుకున్నారు ఆ యొక్క స్వామివారు. ఆ విధంగా ఇప్పుడు అందరికీ కూడా మహదాశీర్వాచనము ఈ యొక్క సందర్భంలో చేయబోతున్నాము.
ఓం భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాభిషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యా నా శ్రీరంగీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాఖ్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం అగ్నే యశస్విని
యశసే మమర్పయేన్నామతే మమచితే మిహావహ అయం మూర్ధా పరమేష్ఠే సువర్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు.
ఓం నమః శంభవే
శమయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
ఓం నమః
శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ శివతరాయ చ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చేతి చ సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానత విజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగుప్తం గుప్తం శ్రేయోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతపద్యుస్తపన్నభితపన్నో రోచనో రోచమాన శోభన శోభమాన
స్వస్తి మంత్రార్థాః
సంపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
యజమానేషు వ్యాసనారాయణ స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమంతో మహాంతో న గృహంతో వెంకటేశ్వర సంతు యజమానస్య కామాః.
శోభన శోభమాన కళ్యాణ. దీర్ఘాయుష్మతి భవ.
ఓం శ్రీరామచంద్ర స్థిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముకాంబూరః సంచరీకః నిరంతరం మంగళమాతనోతు. మనోజవం మారుతుల్య వేగం ప్రసాదిరస్తు.
సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల దేవతలు అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీనివాస్ గారు వచ్చారు. వారిని వేదిక
ఈ యొక్క మహోత్తరమైన కార్యక్రమానికి ముఖ్యంగా తన భుజ స్కంధాలపై వేసుకుని ఇచ్చిన ఊరికి కొంత సహాయం అనే శీర్షిక ద్వారా గత 19 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి సేవా కార్యక్రమాలు పక్క నిర్వహిస్తూ ఉద్యోగాన్ని సద్యోగాన్ని రెండింటినీ న్యాయంగా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి మన పద్మనాభం అలాగే భవానీ దంపతులు గారు కూడా ఒకసారి మనందరం కూడా సత్కరించుకోవాల్సిన భాగ్యం ఎంతైనా ఉంది. ముఖ్యంగా కీర్తిశేషులు పట్నాల అప్పారావు గారి స్ఫూర్తిగా స్పార్క్ అనే ఒక సంస్థను ప్రారంభించి 19 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కోవిడ్ కష్టకాలంలో ఎంతో మందికి ప్రాణానికి కాపాడిన వీలుగా రక్తదాన కార్యక్రమాలు కానివ్వండి, అలాగే పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ దంపతులు హెల్ప్ అనే ఒక శీర్షికతో సమాజానికి ఎంతైనా సరే ఒక లీగల్ ప్రకారంగా అలాగే ప్లాంటేషన్ ప్రకారంగా ఒక లీగల్ సర్వీస్ చేస్తూ ఎడ్యుకేషన్ ప్రధానంగా చేస్తూ అలాగే హోమియో రంగంలో కూడా మేడం గారు కూడా సార్ కూడా ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క స్వామివారి పాదాల చెంత పెద్దలు, పూజ్యులు, గురువులు అందరి యొక్క ఆశీస్సులతో ఆ దంపతులు ఎప్పుడూ కూడా మనందరి ఆశీర్వచనాలు కూడా అందించాలి. అలాగే ఆ స్వామివారి కరుణా కటాక్ష విషయం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి ఆ దంపతులు ఇరువురిని కూడా అలాగే అమ్మగారు కూడా సాధారణంగా కూడా ఆహ్వానిస్తున్నాం.
స్వామివారు అప్పటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం. చాలా thanks అమ్మా, మీ సేవలు పలానా పలానా అని చెప్పారు. ఎక్కడో ఎందుకు నాన్నగారి పేరు నేను చేస్తాను, సహకరిస్తావా అంటే తను సహకరించి ముందు వచ్చింది. అది ఇది ఈ నిరాటంకంగా ఈ రోజు వరకు కొనసాగిందంటే తన తాలూకా వజ్ర సంకల్పం అది తన భుజస్కంధాలపై వేసుకుంటూ నేను ఉన్నా లేకపోయినా తను అధ్యక్ష స్థానంలో ఉండి ఈ కార్యక్రమాలు చేస్తుంది. తనకి ఉద్యోగం చేయడం చాలా ఇంట్రెస్ట్, చదువుకోవడం చాలా ఇంట్రెస్ట్, కానీ కుటుంబం కోసం సేవా కార్యక్రమాల కోసం అవన్నీ త్యాగం చేసి ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్తుంది. సంస్కృత పండితురాలు, రామాయణ భాగవతం భగవద్గీత అనర్గళంగా చెప్పగలిగినటువంటి నేర్పు అన్నీ ఉన్నప్పటికీ కూడా చాలా సింపుల్గా చాలా కార్యక్రమాల్లో వెన్నుంద నుండి తను ముందుకు తీసుకెళ్తుంది. ఇంతటి పెద్దలు సమక్షంలో తనకి ఆశీర్వచనం లభించడం మా పూర్వజన్మ సుకృతంగా భావించి మహాలక్ష్మిని మీ అందరూ దీవించాల్సిందిగా కోరుతున్నాను.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః
బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః.
ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని.
న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః.
కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభమానం మహీయతే.
ధాన్యం ధనం
పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
దర్శనం, స్పర్శనం, సంభాషణం మహాత్మానం అంటారు. ఎప్పుడైనా ఎవరినైనా చూసినా, అంటే పెద్దవాళ్ళు వాళ్ళని కనులారా వీక్షించినా, వాళ్ళ యొక్క స్పర్శ, వాళ్ళని తాకినా, వాళ్ళతో మాట్లాడినా మహాత్ములు వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారో ఆ పుణ్యం అంతా మనకు వస్తుందట. ఈరోజు స్వామి సమక్షంలో నిజంగా వేల వేల పండితులందరూ కూడా విచ్చేసి, నేను ఎప్పుడే చూస్తాను, తిరుపతి వెళ్ళినా ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా స్వామి మీకు ఎంత బాగా జరుగుతుంది. మా విజయనగరం విజయనగరం అంటారు సంస్కృతి సాహిత్యాల వేదిక. అలాంటి వేదికలో మీరు ఆవిర్భవించి ఇలా ఉండిపోవడమా అంటే ఉన్నారు. దీనికి 13వ శతాబ్దం నుంచి ఎన్నో రాజ మర్యాదలు జరిగి మాకైతే తెలియదు. ఇప్పుడు మీరున్నప్పుడు ఇలాంటి ఓన్లీ స్వామివారి కైంకర్యం పెట్టుకున్నా చాలు ఆ మహద్భాగ్యం. మీరు వచ్చినప్పుడు చేస్తుంటే ఇవన్నీ చూస్తుంటే నిజంగా స్వామి మాకు కల్పించారు. మీ యొక్క పుణ్యవచనాలు అయితేనేమి, పురాణ శ్రవణం అయితేనేమి, హోమాలు అయితేనేమి మేము కలలో కూడా భావించలేదు. ముఖ్యంగా శ్రీహర్ష గారికి, విష్ణు గారికి, చిన్నవాళ్ళు అయి ఉంటారు, దాసాని దాసోహాలు మీ అందరికీ కూడా, సతీష్ గారికి, ఇలాగా ఈ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ పేరు పేరున తలుచుకుంటూ, అంతేకాకుండా నిన్న చిన్న ఇన్సిడెంట్, స్వామివారిది పూజ అయిపోయింది, అందరూ లక్ష్మీదేవి దగ్గరికి వచ్చారు. నేను మంగళం చేసినప్పుడు లేను, స్వామివారి అయిపోయిన తర్వాత స్వామి నేను మిస్ అయ్యాను అని వెనక్కి నేను లాస్ట్ వెళ్ళాను. మా స్వామికి చాలా సార్లు స్వామివారి పువ్వు పడ్డం చూశారు, కానీ నేనైతే పడలేదు, ఎప్పుడు చూడలేదు.
ఎంత ఆనందం వేసిందంటే స్వామి నిండారుగా తయారు చేయడం, ఇంకా నిజంగా ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని చూసినంత మహద్భాగ్యం మీరు మాకు కల్పించారు. నేను ఇలాగే తలుచుకున్నాను, స్వామిని నిత్యం ఎలా జరగాలి స్వామి, ఎంతమందిని తీసుకొచ్చుకున్నావు నువ్వు, నీకు నా వేద పండితుల నిత్యం జరిగేటట్టుగా చూడు స్వామి అని కోరుకోగానే స్వామి పైనుంచి ఒక పువ్వు పడిపోయింది. అది నాకు ఎంత ఆనందం వేసిందంటే అప్పటి నుంచి మాట్లాడలేదు. అందుకే మీరు మాట్లాడిన లాస్ట్ని మౌనంగానే ఉండిపోయారు, ఆ దాన్ని ఆస్వాదించారు. అలాగా ఎప్పుడు నాకైతే జరగలేదు. ఈ 19 సంవత్సరాల్లో స్వామి పై నుంచి నేను చూడలేదు. మా స్వామి చూశారు, జ్ఞాన సరస్వతి టెంపుల్లోని పాము వచ్చింది, ఇలా పైకి రావడం, అక్కడ ఇలా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మాట. నాకు మాత్రం మీ రాకతోనే, మీ యొక్క రాకతోనే ఇది మాత్రం ఆ మహద్భాగ్యం కల్పించింది. కాబట్టి ఆ భాగ్యం అంతా మీ అందరినీ, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వల్ల ఏమైనా తెలిసి తెలియక తప్పులు జరిగించినట్లయితే క్షమించమని కోరుకుంటున్నాను.
కోసం ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించడం కోసం టీం వస్తే ఆ టీంని భద్రగిరి అని ఇక్కడ సుమారు 300 కిలోమీటర్లు ఆ కొండల్లోకి తీసుకువెళ్ళి మనం పిలిచామని మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఆ పని చేసి ఇక్కడికి వచ్చారు. ఎవరైనా సాధారణ మీకు సన్మానం చేస్తుంటే
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
తెలుసు. కానీ ఇక్కడ రావడానికి ఆ రోడ్డు మీద అలా ఇలా తిరుగుతూ ఉన్నాను. పెద్ద బ్యానర్ చూశాను. లోపలికి వస్తే నెల్లూరు జిల్లా పెంచలకోన అని ఒక గ్రామం, చుట్టూ కొండలుండి పేషన్ లాగా ఉంటుంది. లక్ష్మీ నరసింహాలయం ఉంది అక్కడ. దీన్ని చూడగానే నాకు పెంచలకోన గుర్తొచ్చింది. అడవిలో ఇలాగా అని. సో గౌరవ మా ఎస్టీ వారు పద్మనాభం గారు, వారి సతీమణి భవానీ గారు తదితర బంధువర్గాలకు శ్రేయోభిలాష. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించడానికి చేసినటువంటి అర్చకులకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను.
నాన్నగారు సార్ వాళ్ళ యొక్క నాన్నగారు చనిపోయినటువంటి దినాన్ని పురస్కరించుకుని 2 రోజుల పాటు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానికి నన్ను ఆహ్వానించడం, నా కుటుంబ సమేతంగా ఆహ్వానించడం చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. ఆయన వచ్చి తక్కువ సమయమైనా బొబ్బిలిపట్నం ప్రజలకు ఎక్కువ దగ్గర అయ్యారు. ఎలా అవుతారు చెప్పగలరా? చెప్పాలి. ఒక వ్యక్తి చాలా తక్కువ సమయం ఉన్నాడు, ఎక్కువ మందికి తెలిసాడు. ఆయన అందరికీ ఎక్కువ మందికి పరిచయం అయ్యాడు. పద్మనాభం గారు ఎస్టీఓ గారు అనగానే ఎస్టీఓ అనే హోదా ఒక పక్కన పెట్టేస్తే పద్మనాభం గారు అనగానే అందరికీ పరిచయం, సుపరిచితమయ్యారు. ఎలా
సేవ.
చెప్పాలి.
సేవ సేవ సేవ.
ఎలా చెప్పనా? ఇతరులను ప్రేమించడం ద్వారా. ఆయన ఏది చేసినా ఆ ప్రేమను ఇతరులకు పంచడం ద్వారా ఎదుటి వ్యక్తి మనకు పరిచయం అవుతాడు, దగ్గర అవుతాడు. ఆయనకు నాకు కూడా మహాపరిచయం. 2 లేదా 3 నెలలు, 3 నెలలు. ఈ 2-3 నెలల్లో మేమిద్దరము కూడా ఇంతగా నన్ను ఇక్కడ రావడానికి ప్రేరణ కలిగించినటువంటి అంశం ఏంటో తెలుసా? ఆయన నా ఎడల చూపించిన ప్రేమ, నేను ఆయన ఎడల చూపించినటువంటి ప్రేమ, ఈ ప్రేమ మమ్మల్ని ఇరువురిని కలిపి అక్కడెక్కడో ఉన్న బొబ్బిలిని నుంచి ఇక్కడికి వచ్చేటట్టు చేసింది. So we have to strong bond between the human beings. కావాల్సింది ఏంటంటే ఎన్నన్నా అనుకోండి, I think I am Christian, I pray to the Lord Jesus Christ, he pray to the Lord Vishnu or Lord Venkateswara, Lord Ganapati, whatever it may be. ఏది చేసినా we have to show our love towards the people. Without love, ప్రేమ లేకుండా ఏమీ చేయలేము. నేను మహాపండితుడిని, నీలా అనగానే రోగం తగ్గిపోతుంది, నేను మంచి విద్యావేత్తను, బహుసంపన్నుడను, అన్నీ నాకున్నా కూడా నాలో ప్రేమ లేకపోతే కొంచెం గడగడ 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 మోగి చూసారా, అలాంటి వాళ్ళ ఆయన అంత ప్రేమ నా మీద చూపించాడు.
నిజం, మేడం గారు బొబ్బిలి వచ్చారు. బొబ్బిలి వస్తే ఎందుకో నేను ఉప్పొంగిపోయాను. ఆవిడ నేను చాలా ఉప్పొంగిపోయాను. మేడం గారిని మా ఇంటికి తీసుకెళ్ళి మా తోబుట్టువులాగా చూసి అసలు ఆవిడ మాకు పరిచయమా కాదు, కానీ అంత ప్రేమ మనుషుల మధ్య ఉంది. కాబట్టి ఈరోజు మనం చేయించాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఆయన సర్వీస్ చేస్తారు, సేవలు అందిస్తారు, ఆ సేవల్లో ప్రేమను చూపిస్తారు. మనందరం కూడా అలవరుచుకోవాల్సింది ఏమిటో తెలుసా? అలవరుచుకోవాల్సింది ఏంటో తెలుసా? God's love. God's love. దేవుడు మన మీద చూపించిన ప్రేమ అంతటిని మనం చూపించగలిగితే we are all so happy, so happy. ఈయన ఎప్పుడైనా ఈయనకి ఎన్ని సమస్యలు వచ్చినా ఏది వచ్చినా కొండలాగా ఎందుకుంటారు సార్? ఎలా ఉంటారు? అర్థమైందా? ఆయనలో ఉన్నటువంటి నిగూఢమైన ఒక ప్రేమ ఉంది, సర్వీస్ ఉంది, మంచి మనసు ఉంది, మంచి మనసు ఉంది. అన్నిటినీ తట్టుకునే విధంగా ఆయన నిలబడగలిగిన ఆ శక్తిని ఆ దేవుడు ఆయనకి ప్రసాదిస్తూ ఉంటాడు. కనుక సార్ ఈ రోజు నన్ను ఇక్కడ మీరు పిలిచారు, నేను చాలా ఆశ్చర్యపడ్డాను సార్. అసలు అక్కడ నేను అడుగు పెట్టగానే రియల్ వండర్, అద్భుతంగా నేను ఏమిటి ఏ ప్రయత్నంలో నేను వచ్చాను అసలు కదా. ఇంత ఎంతో మంది తెలుసు ఆయనకి, అయినా నన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. ఆయన చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చి నాకు వాళ్ళ నాన్నగారి పేరు మీద, స్పార్క్ సొసైటీ పేరు మీద ఒక పురస్కారాన్ని ఇచ్చి నన్ను ఇంతగా గౌరవించి ప్రేమించి అభిమానించినటువంటి ఫెస్టివల్ గారు, తన కుటుంబం, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళ తల్లి గారికి కూడా పాదాభివందనాలు చేస్తూ లాస్ట్ thank you.
Thank you sir.